సోమవారం నాడు రాష్ట్ర శాసనసభకు ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో బనగానపల్లి నియోజకవర్గం నుండి వైకాపా తరపున పోటీ చేస్తున్న కాటసాని రామిరెడ్డి, టీడీపీ తరపున పోటీ చేస్తున్న బీసీ జనార్దన రెడ్డిలను ఎగ్జిక్యూటివ్ ఇంటర్వ్యూలు నిర్వహించి madannewschannel నుండి madannewschannel వీక్షకులు బనగానపల్లి నియోజకవర్గం ప్రజలకు అందించాలన్న కోణంలో వారి ఇరువురి ఇంటర్వ్యూల కొరకు ప్రయత్నించడం జరిగింది. అయితే పోలింగ్ తేదీ సమీపించిన నేపథ్యంలో ఆయా పార్టీ కార్యాలయాల వద్ద బిజీ బిజీ వాతావరణం కనిపించింది. అయితే ఎట్టకేలకు కొంతసేపు ప్రయత్నించిన తర్వాత కాటసాని రామిరెడ్డిని ఇంటర్వ్యూ నిర్వహించాము. ఆ ఇంటర్వ్యూ పూర్తి సారాంశము madannewschannel నుండి వీక్షకులు వీక్షిస్తున్న విషయం తెలిసిందే. అయితే టీడీపీ కార్యాలయంలో బీసీ జనార్దన రెడ్డి ఇంటర్వ్యూ కొరకు సిన్సియర్గా చాలాసేపు ప్రయత్నించినా కూడా ఆయనను ఇంటర్వ్యూ చేయడం సాధ్యపడలేదు. ఆయన కూడా ఎన్నికల పనులలో బిజీ బిజీగా ఉండడంతో మేము సిన్సియర్గా ప్రయత్నించినా కూడా ఆయనను ఇంటర్వ్యూ చేయలేకపోయాము. కాగా madannewschannel నుండి వస్తున్న ఎన్నికల సమాచారాలను వేల సంఖ్యలో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇకపై madannewschannel నుండి నిరంతర ఎన్నికల సమాచారాల కొరకు ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి.